Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
చేసావు.
హుహు.
అసలు నేను అసలు ఆ రీల్స్, ఆ క్వాలిటీ నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు యావర్ దగ్గర నుంచి.
హ్మ్.
ఫస్ట్ నీ సాంగ్ పవని, నయని పవని ఒక సాంగ్ డాన్స్ చేశారు. అంత బాగుంది, వర్కౌట్ అవుతుంది.
<laughs> తెలుసు నాకు. నా పాయింట్‌లో వస్తున్నారు.
<laughs> ఆ, ఆ, నయని పావని మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి reason one of the P R me disturbances అని పెట్టారు అని చెప్పి విన్నాను.
ఆ! ఆ!
నిజమా? రియల్?
ఆ! అవును.
అవునా? నిజమా?
అవును. అది నిజం.
ఉమ్.
And ఆహ్, I don't want to take his name.
Um.
So, అది ఫేమే ఫేమస్ ఎందుకు చేయాలి ఆ పర్సన్‌కి.
ఆ, వద్దు వద్దు. దా- నాకు తెలుసు నేమ్,
కానీ ఆ! <laughs>
<laughs> నాకు తెలుసు నేమ్.
ఆ! సో, డిస్టర్బెన్స్ క్రియేట్ చే చేశారు. అండ్ ఇంకొకటి నైని దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి. సో, ష నీతోనే డాన్స్‌లో she left me and వెళ్ళిపోయింది.
యా, అవును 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 అవును.
సో, అది నాకు నచ్చలేదు.
ఉమ్,
సో, ఆ కోసమే కొంచెం నాకు హర్ట్ అయింది. సో, ఒకవేళ నాకు హర్ట్ అయితే I won't see that not face.
ఉమ్,
I don't want to talk to that person personally.
um, um, ఉమ్, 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 ఉమ్,
అది నా ఫీలింగ్. హర్ట్ అయితే ఎందుకు అది మాట్లాడాలి?
ఉమ్, ఉమ్,
అద్ ఎందుకు అది క్లారిఫికేషన్ చేయాలి?
ఉమ్, ఉమ్,
మీకు కూడా నీ పర్సెప్షన్‌లో నేను రాంగ్ అవుతున్నా.
ఉమ్, అవును అవును
Means in your perception I will be wrong.
అవును
In my perception you will be wrong.
అవును.
So, it's better నా you stay away from me. I will stay away from you.
Um, um.
So, అది నా మైండ్ సెట్. అండ్
ఒక టూ పర్సన్స్ మధ్యన ఇంకొక పర్సన్ వస్తే ఇలానే ఉంటది బేసిక్గా.
అవునవును. అవుతది.
ఉమ్, ఉమ్.
అండ్ and and that person also used me.
బాగా హర్ట్ అయ్యావు కదా. ఉమ్, ఉమ్,
బాగా యూజ్ చేశారు. And if I am getting promotions for example some figures.
Um.
So, he will sell he will tell me something different figure.
Okay.
వాళ్ళు నాకు వేరే ఫిగర్స్‌లో చెప్తారు.
ఉమ్.
కానీ తర్వాత నాకు తెలుస్తుంది.
డైరెక్ట్గా కాల్ వస్తే
కాల్ వస్తే నాకు తెలుస్తుంది. అది నేను ఈ ఫిగర్ నేను మీకు ఇస్ ఇచ్చారు. కానీ that me PR manager ఇది ఇవ్వలేదు.
మధ్యలో లేపేశారు డబ్బులు.
అవును. సో, అది అలాగా అవుతుంది.
చాలా లాస్ అయ్యావు.
అయింది. అవును. లాస్ అయింది.
అయ్యో.
అవును. బట్ I feel ఒకవేళ మీకు అది ప్రాబ్లమ్ ఉంటే మీరు నా ముందు చె చెప్పాలి.
ఉమ్, ఉమ్,
నేను హెల్ప్ చేస్తాను మీకు. ఇలాగా నువ్వు చేస్తే
ఉమ్.
మీ ఫ వాల్యూ తగ్గి తగ్గుతుంది.
అవును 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 అవును.
మీ వాల్యూ పోతుంది.
ఉమ్,
So, whatever is respect is there మీకోసం నా హార్ట్‌లో అది కూడా పోతుంది.
ఉమ్, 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 ఉమ్.
అది పోయింది. So, it won't come. ఒక గ్లాస్‌లో ఒకవేళ గ్లాస్ బ్రేక్ అయితే you can't fix that glass properly.
బ్రేక్ అయితే fix that.
So, అది అయింది.
ఓకే. చాలా లైఫ్లో చాలా జరిగిపోయాయి టూ ఇయర్స్లో.
హ్మ్.
ఎన్నో ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి యావర్కి.
నేను కూడా లేదు, సింపుల్ గా నడుస్తుంది.
బిగ్ బాస్ లో కూడా ఇన్ని ఎక్స్పీరియన్సెస్ అవ్వలేదేమో.
And Bigg Boss life is totally different, real life is totally different.
Um, um, um.
So and I'm thinking that <laughs> yesterday ఒక వీడియో నేను చూస్తున్నా, సల్మాన్ ఖాన్ ఒక ఇంటర్వ్యూలో he said that when he was not getting work, Maine Pyar Kyun Kiya.
Mm. ఉమ్. Mm.
So G P C P Saab, he's the director, so director.
హ్మ్. um, um.
So Salim Khan father ఉన్నారు కదా, సలీం స- సల్మాన్ ఖాన్.
Mm, అవును, అవును. ఆ, ఆ.
So he went to G P C P Saab and said that నా I means Salman ఖాన్కి పని లేదు, కానీ ఆఫర్స్ లేదు, మీరు ఒక పేపర్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చేయండి that you are doing movie with Salman Khan.
um. ఆఫర్స్ లేవు. హ్మ్. um, Hmm.
It's a fake news, కానీ అది it's not happening.
Mm. ఆ.
సో తొందరగా ఒక వీక్లో, వీక్ ఆర్ నార్మల్ డేస్లో, టూ త్రీ డేస్లో ప్రొడ్యూసర్స్ కేమ్, అరే మీరు సార్ మీరు ఆ, అది మూవీ చేస్తున్నారు కదా, నేను డబ్బు ఇస్తాను మీకు, అది చేయండి అని.
ప్రొడ్యూసర్స్ వచ్చారు.
ప్రొడ్యూసర్ వచ్చారు.
ఉమ్, ఉమ్.
సో అలాగా నాకు చేయాలి అని నేను ఆలో ఆలోచిస్తున్నా.
<laughs>
So it happens. So అది ఏంటంటే the main point is, see, people won't believe.
ఆ! హ్మ్.
ఒకవేళ Yash Raj will call me, Yash Raj Films, Dharma Productions, ఒకవేళ సైన్ చేస్తే అందరూ వస్తున్నారు, అరే ఎవరు యష్ రాజ్ మూవీ చేస్తున్నారు, ఎవరు ధర్మ ప్రొడక్షన్ చేస్తున్నారు, అరే వాళ్ళకి ట్రస్ట్ వస్తుంది.
um, హ్మ్. um, అవును. హ్మ్. ఉమ్. ఆ, ఆ. అవును. అవును, అవును.
ఇప్పుడు ఎ- ఎలా మీన్స్ ఇప్పుడు ఎందుకు రాలేదు మీ ట్రస్ట్ ఎందుకు?
రావట్లేదు. ఆ! అవును. ఆ!
అది నా పాయింట్.
అదే. చాలా ఇది ఉంది. కాదు మంచి ఇప్పుడు ఫుల్ బిజీ. ఇప్పుడు మూవీస్ వచ్చాయా పోనీ? ఇప్పుడు రీసెంట్‌గా ఏమైనా కొన్ని మూవీస్ చేస్తున్నావా? Future projects?
అవును, జస్ట్ జస్ట్ now చెప్పాను కదా.
అవును.
So searching for good producers bro.
Okay. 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 ఆ ప్రాజెక్ట్ నడుస్తుంది.
ఒకవేళ అవును, ఒకవేళ అయితే ఖచ్చితంగా.
ఓకే. ఓకే. ఈ 'గమ్ గమ్ గణేష' ఎప్పుడు చేసావు?
అది బిగ్ బాస్ ముందు నేను చేశాను.
'బిగ్ బాస్' ముందు చేసావు.
సో తర్వాత ఇది రిలీజ్ అయ్యింది. So Movies ఎలా నడుస్తుంది, మీరు ఒకవేళ ఇప్పుడు చేస్తే కొంచెం మధ్యలో production, అవును, production problem, then something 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 problem అవుతుంది.
okay. హ్మ్. హ్మ్. Two three years gaps. Yeah! Yeah! Issues అవును. అవును. అవును.
సో ఒకవేళ ఇప్పుడు చేస్తే ఫైవ్ ఇయర్స్ కూడా అది తర్వాత రిలీజ్ అవుతుంది, టెన్ ఇయర్స్ కూడా తర్వాత రిలీజ్ అవుతుంది.
ఫైవ్ హ్మ్. హ్మ్.
It depends on the production house. So ముందు నేను చేశాను, తర్వాత బిగ్ బాస్ తర్వాత అది రిలీజ్ అయింది.
అవును. సూపర్ జర్నీ బ్రో. చాలా రోజుల తర్వాత మనం మంచిగా మాట్లాడుకున్నాం.
హ్మ్, హ్మ్, హ్మ్,
ఒక చిన్న this are that టైప్‌లో నేను ఒక కొన్ని పాయింట్స్ అడుగుతాను.
హ్మ్.
ఆహ్, యాహ్! యాక్చువల్లీ నాకు దీనికన్నా ముందు ఒక క్వెషన్ ఉండిపోయింది బ్రో. Romance in YoYo.
ఈ సిరీస్ని నేను సడన్ గా చూశాను, కొన్ని రీల్స్, కొన్ని షార్ట్స్లో చూసా, షాక్ అయినా. యావర్ యాక్టింగ్ బాగా చేస్తున్నాడు, అంత బాగుంది. అంటే ఎప్పుడైనా ఒక రోల్ ఒక రోల్లోని కొంతమంది చూసారంటే అదే రోల్ ఫిక్స్ అయిపోయి కూర్చుంటారు. లైక్ ఆ రోల్ నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు, అసలు ఎందుకు చేసావు ఆ ప్రాజెక్ట్?
యాక్చువల్లీ అమ్మాయి ఉంది కదా సెహర్, నా ఫ్రెండ్.
షహర్
ఇంకా ఇంకోటి
నాకు ఫ్రెండే,
నా ఫ్రెండ్, నా ఇంకా ఇంకోటి డైరెక్టర్ కూడా ఉన్నారు కదా, he is also my friend.
నీ ఫ్రెండ్.
He told me that వాళ్ళు ఏం చెప్పారు నాకు, డైరెక్టర్ ఏం చెప్పారు అంటే, సార్ మీరు ఇప్పుడు ఈ just two days work work ఉంది, మీరు చేయండి, తర్వాత ఇంకా ఒకటి వర్క్ ఉంది, మీరు లీడ్ ఈలో ఈ ప్రాజెక్ట్లో కూడా నేను లీడ్, కానీ వేరే ప్రాజెక్ట్ అది మొత్తం అది లెందీ రోల్ ఉంది, ఒక మంచి ప్రాజెక్ట్ వెబ్ సిరీస్ మా మనం ఇద్దరు కలిసి చేద్దామని అది చెప్పారు.
లీడ్.
సో అందుకే నేను అది చేశాను, This accept చేశాను.
ఓకే, యాక్సెప్ట్ చేసా.
అండ్ తర్వాత టూ డేస్ వర్క్ ఎంత ఇది వైరల్ అయింది నాకు కూడా తెలియదు. And I think that people like me romance.
Romance అవును, ఫుల్ ఎవరు అన్న పంపించారా నీకు? షేర్ చేసి అడిగారా ఎవరైనా?
అందరూ
ఏమన్నారు?
ఏ bro what are you doing bro, ఏం చేస్తున్నారు అరే ఏం చేయాలి బ్రో, ఏం చెప్పాలి, అది వర్క్ పని కదా, అది ఆన్ స్క్రీన్ అవుతుంది, ఒకవేళ ఆఫ్ స్క్రీన్ చేస్తే అది వేరే అవుతుంది.
అవును అవును, కోరికలు. యా, బయటకు వెళ్తుంటే ప్రెసెంట్ ఆడియన్స్ బాగా పలకరిస్తున్నారు, సెల్ఫీస్ అంతా బాగుందా?
అవును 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 People are recognizing me.
బాగుందా? Okay okay, అంత బాగుంది.
So అవును, ఎవ్రీథింగ్ is fine. కానీ ఒకవేళ మంచి ప్రాజెక్ట్ వస్తే అండ్ పీపుల్ should trust me.
ఆఫర్స్, మంచి ఆఫర్స్, మంచి ప్రాజెక్ట్స్ పడతాయి.
అది నేను చెప్ like I'm just want to say. And ఒకవేళ ట్రస్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నేను ప్రూవ్ చేస్తా నా దగ్గర నుంచి. Because నీతోనే డాన్స్ కూడా నాకు డాన్స్ రాదు, కానీ టాప్ ఫైవ్లో నేను వెళ్ళాను.
అవును, డ్యాన్స్
అండ్ సో అది నా క్యారెక్టర్. క్యారెక్టర్ అంటే నాకు అది హార్డ్ వర్క్ ఉంది, I can do myself, I can do it.
అవును అవును
So కొంచెం అది. అండ్ ఇన్ మూవీస్ నేను ఫోర్ టు ఫైవ్ సీరియల్స్ కూడా నేను చేశాను బిగ్ బాస్ ముందు. సో ఎలా చేశాను నేను, ప్రాంప్టింగ్ వస్తుంది కదా, నేను మాట్లాడతా.
అవును అవును అవును
తెలుగులో కొంచెం కొంచెం డిఫికల్ట్ పదాలు పదాలు కదా, పెద్ద డిఫికల్ట్ పదాలు ఉంటాయి.
అవును, కొంచెం పెద్ద పెద్ద డిఫికల్ట్ పదాలు ఉంటాయి, వర్డ్స్
సో అది నాకు కొంచెం కొంచెం కష్టం, అర్థం కాలేదు.
అర్థం కావట్లే.
చాలా కష్టం ఉంది నాకు అది ప్రొనౌన్స్ చేయాలి, ప్రొనౌన్స్ ప్రొనౌన్సింగ్ అని.
Hmm. Hmm. అవును.
I feel that I have problems in pronouncing some big big పలకడం.
పలకడం. పలకడం రా.
సో if ఒకవేళ మీరు డైలాగ్స్ ఇస్తే ఇన్ మూవీస్లో, నేను బిగ్ బా ఇది గమ్ గమ్ గణేష కూడా నేను చేశాను, ఇది బి హిందీలో, సారీ తెలుగులో.
Hmm. ఆ, తెలుగులో.
బట్ కానీ డైలాగ్స్ మొత్తం అది రోమన్ ఇంగ్లీష్లో ఉంది అండ్ I learn and నేను చెప్పాను.
Hmm.
సో అలాగా నేను చెప్తా ఆ, చెప్తా అది ప్రాబ్లం లేదు నా దగ్గర. బట్ పీపుల్ థింక్ స్పాంటేనియస్లో కొంచెం నాకు ఇబ్బంది ఇబ్బంది అవ- ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. ఉమ్, ఉమ్,
because C కౌంటర్లో నాకు అర్థమవుతుంది అది.
ఉమ్. నీకు పూర్తిగా అర్థమవుతుందా తెలుగు?
ఆ, అర్థమవుతుంది.
పూర్తిగా?
ఆ, అవుతుంది. సో నాకు అ- అర్థమవుతుంది what he speaking, but I can't say reply sudden గా.
reply కొంచెం కష్టం.
బట్ I can say కామెడీగా నార్మల్లీ.
ఇప్పుడు నువ్వు Yeah. ఇప్పుడు- ఇప్పుడు నువ్వు ఫుల్ ఇంగ్లీష్ నాతో మాట్లాడుతున్నావు.
అవును.
నేను వెంటనే రిప్లై ఇవ్వలేను ఇంగ్లీష్లో, నాకు రాదు.
మ్మ్, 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 ఆహాహా.
కానీ నాకు అర్థమవుతుంది. కానీ నేను ఇవ్వలేను. నాకు ఏదో ఒక చిన్న ఇది సేమ్ హిందీ
మ్మ్.
ఫుల్ అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
కొన్ని కొన్ని పెద్ద పెద్ద వర్డ్స్ నేను వాడలేను, రావు.
కానీ ఇబ్బంది అవును, ఆహా.
ఉంటది లోపలే, కానీ అది పలకలేను. అలాంటి ఇష్యూ నీకు తెలుగులో ఉంది.
ఆ, తె- ఆ, తెలుగులో ఉంది.
Yeah.
So అవును.
but అంత పోతది త్వరలో. తెలుగు ఫ్రెండ్స్ సర్కిల్ చేసుకో, పెద్ద సర్కిల్ చేసుకో, తెలుగు ఫ్రెండ్స్ చేసుకొని రోజు వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళతో చిల్ అవుతుంటే ఒక్క సిట్టింగ్ వేస్తే చాలు, మాస్ సిట్టింగ్.
అవును. అవును. మా సెట్టింగ్ అయితే చాలా ఆ, ఏ, మాము.
ఒక్క సిట్టింగ్ వేస్తే చాలు. ఆ ఏరా ఒక మామా.
మామా, ఏం చేస్తారా మామా?
Yeah.
ఆ, అది చేయాలి.
ఉమ్, కొంచెం అలా
వస్తుంది. పై బిగ్ బాస్ ముందు నాకు సింగిల్ వర్డ్ రాదు తెలుగులో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని.
ఉమ్, ఆ. ఆ.
ఎప్పుడో నేను మాట్లాడతాను, నార్మల్ వస్తుంది. కానీ బాగా అంటే అది ఫ్లూయెంట్ వస్తే కొంచెం టైం పడుతుంది, కానీ వస్తుంది.
అవును, అవును. కొంచెం టైం వస్తుంది, ఆబ్వియస్లీ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్. Hmm.
Cinema or web series?
అది ఒక్కటి ఇది చూస్ చేయాలి.
ఒకటి చూస్ చేసుకో.
Cinema or web series?
ఆ.
First cinema.
Cinema.
Web series ఇప్పుడిప్పుడు వచ్చింది కదా.
Action scene or romance scene?
Action.
Action.
We can choose both.
No, only one. Dance or dialogue delivery?
Dialogue delivery.
Okay, super. Bigg Boss winner or star హీరోతో యాక్టింగ్?
స్టార్ హీరోతో యాక్టింగ్.
బిగ్ బాస్ నే వదిలేసావా? ఓకే.
వినర్ కదా.
అవును అవును.
వినర్ కి winner also will do movie కదా.
అవును. Punjabi food or Hyderabad biryani?
Hyderabad biryani.
వా, నచ్చుతుందా? ఎక్కడ తింటావు?
Triple five.
ఏ రోజు రోజుకి ఎన్నిసార్లు తింటావు? రోజు తింటావా, డైలీ తింటావా? లేకపోతే
రోజు కాదు, మంత్ లో ఒక్క ఒక్క రోజు.
ఒక్కసారి.
ఇఫ్
నైట్స్ వెళ్ళి ఎప్పుడైనా తింటావా వెళ్ళి బిర్యానీ?
అలాగా అయింది.
తింటావా? వెళ్తావా?
కానీ హోటల్ కి కాదు, Just I order and I eat.
బయట? Okay.
అలాగైంది.
ఆహా, అలాగా. ఇంకా ఆఫ్టర్ పార్టీ?
No bro.
Okay, day shoot or night shoot?
Night shift.
Night shift.
అరే బ్రో, Shooting bro.
షూటింగ్ షూటింగ్ ఆడుతున్నా. Night night షూట్సా? Thank you so much. చాలా హ్యాపీగా కూల్ గా ఫార్టీ మినిట్స్.
What bro, మీరు కూడా నాకు తొందరగా వదిలేశారు ఎందుకు బ్రో?
ఫన్, చాలా మంచిగా ఉంది ఇంటర్వ్యూ. చాలా మంచిగా మాట్లాడారు. చాలా ఆఫ్టర్ లాంగ్ టైం నాకు తెలిసి మళ్ళీ మీ ఫ్యాన్స్, మీ అభిమానులు అండ్ చాలా మంది ఇది చూసి మంచి ఎంటర్టైన్ అవుతారని, అండ్ మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ రావాలి. మీ బేసిక్గా మీతో మాట్లాడకపోవడం వల్ల ఇలాంటి డిస్టెన్స్ రావడం ఇవన్నీ జరిగాయి. బట్ మీతో మాట్లాడితే మీరు ఏంటి, మీరు ఎలా ఉంటారు, ఏం చేస్తారు అనేది అర్థమవుతుంది. కాబట్టి మీకు మంచి ఆపర్చు ఆపర్చునిటీస్ వచ్చి మన తెలుగు ఆడియన్స్ని మూవీస్తో ఎంటర్టైన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా ఎక్కువ తెలుగులో మాట్లాడేశాను కదా.
కాదు కాదు, నేను అర్థం అయింది.
హ్యాపీగా ఎక్కువ ఆపర్చునిటీస్ రావాలి, తెలుగు ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నేను ఎంటర్టైన్ చేస్తా మా మన తెలుగు ఆడియన్స్కి అండ్ మీకు కూడా. And hoping for the best, finger crossed. Yes, it will happen. It will happen.
Thank you so much bro.
Thank you.
Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు see ya.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.